పడినటువంటి కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు అక్కడ.
హ్మ్.
లోకేష్ చెప్పినట్టు ఇవ్వబడింది కాబట్టి వీళ్ళు కూడా అట్లా చేయించాము.
అదేలెండి. హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
ప్రస్తుతానికైతే ఏంటంటే వాళ్ళకి అంటే ఒక్క ఆస్పెక్ట్ మంచి పని ఏంటంటే చంద్రబాబు గారు చేసింది ఇప్పుడు వాళ్ళందరిది ట్రైనింగ్ ఇప్పించడం ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫైల్ ఎట్లా మూవ్ చేయాలో తెలియదు. ఇక్కడ వాస్తవంగా jagan టైంలో ఏం జరిగిందంటే మంత్రి పదవి ఇచ్చాక ఎవరో ఒక ఆఫీసర్ల దగ్గరకు వచ్చేస్తారు, కొంతమంది ఎంప్లాయీస్ దగ్గరకు వచ్చేస్తారు, సార్ మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
నిదానంగా వాళ్ళ గ్రిప్లోకి మినిస్టర్ వెళ్ళిపోతాడు.
అంతే. హ్మ్.
మినిస్ట్రీ విషయం అంతా తెలుసుకుని సెటరైట్ చేసే టైంకి ఆయన మినిస్ట్రీ దిగిపోయింది.
అంతే. అవును.
రెండున్నరేళ్లే కదా.
వాళ్ళేం చేసారో కూడా తెలీదు. ఆ! అప్పుడు.
ఆయన ఆయన ముందు అసలు ఒక కమ్యూనికేషన్ ప్రిపేర్ చేసుకుని అసలు మన పని ఏంటి ఇది అనుకోవడానికి అక్కడ ఎవరికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఏడేసింది నా సీఎం పేషి వాళ్ళు చూస్తారు సార్, సో అండ్ సో వాళ్ళు చూస్తారు సార్, సో అండ్ సో.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ శాఖ గురించి ఏం పని చేశారని, అది మీరు సంతకం ఇక్కడ పెట్టాలండి సార్, సీఎంఓ నుంచి చెప్పారు, లేకపోతే సజ్జల గారు చెప్పారు, ధనంజయ రెడ్డి గారు చెప్పారు అంటారు, వీళ్ళు పెట్టేస్తారు.
తెలీదు పాపం వాళ్ళకి. హ్మ్. అంతే. హ్మ్. పెట్టేస్తారెళ్ళి. హ్మ్.
అంతేగాని ఒక సిస్టమ్ ఇదేంటి కరెక్టా, దానికి ఆన్సర్ చెయ్యాలా లేదా.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫైల్ ఉంది, ఆ ఫైల్లో తను ఒక ప్రపోజల్ పంపించారు, ఇందులో ఎట్లెట్లా చేస్తే బాగుంటుందని కూడా కమ్యూనికేట్ చేయించేది
చెయ్యాలి గూడా. అవును.
సీఎం ఫైనల్గా చూస్తాడు.
కానీ అంటే ఒకటి ఈయన నిన్న మాట్లాడిన తర్వాత నాకొచ్చిందేంటంటే, మామూలుగా ప్రాంతీయ పార్టీలో ఉంటదేమో ఇలాంటిది. ఉత్సవ విగ్రహాల్లాగే మంత్రులుంటారు. ఎందుకంటే దీనికి ఎగ్జాంపుల్ లాస్ట్ టైమ్ అచ్చెన్నాయుడు గారు గూడా ఐఎస్ఐ కుంభకోణంలో నాకేం తెలీదు ఏదో పేపర్లు తెచ్చాను నేను సంతకాలు పెట్టేసాను అని చెప్పి ఆయన కార్మిక శాఖ మంత్రి ఆయన చెప్పడం ఓపెన్‌గా. అటువంటి పరిస్థితి రిపీట్ కాకూడదని ఈ జాగ్రత్తలా ఈ సెక్షన్‌లు.